నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సి యమున గారు రచించిన స్మృతి మధురం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో పదివేల రూపాయల బహుమతి పొంది ఇరవై ఆరు రెండు వేల పదమూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. ప్లేస్ ఏమిటో డిసైడ్ చేశావా? అడిగారు ల్యాప్టాప్లో మెయిల్స్ చూసుకుంటున్న శ్రీవారు. చేశాను అన్నాను black currant ice cream cup చేతికిస్తూ. ఏమిటో తొందరగా చెప్పు, టికెట్స్ హోటల్ బుక్ చేస్తాను అన్నారు ఉత్సాహంగా. సాంగ్లీ. ఆయన ఏమంటారు అన్న అనుమానం పీకుతున్నా పైకి స్థిరంగా చెప్పాను. సాంగ్లీ మహారాష్ట్రలో ఓ చిన్న టౌన్. షోలాపూర్ నుండి బస్సులో పండరీపూర్ మీదుగా ఐదారు గంటల ప్రయాణం. మా పెళ్ళయి నేను కాపురానికి వచ్చిన ఊరు. అప్పట్లో అక్కడ ఓ నేషనల్ బ్యాంకులో ఈయన పీఓగా ఉండేవారు. వాట్? ఆ ప్లేస్లో ఏముంది చూడటానికి? అయినా ఇండియాలో ఇన్ని ప్లేసులుంటే ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం వదిలేసిన ఆ ప్లేస్ చెప్పావేమిటి? మనకు అక్కడున్న వాళ్ళతో మిగిలిన అనుబంధాలు కూడా ఏమీ లేవు అన్నారు కాస్త ఆశ్చర్యంగా. ఇంతటి మంచి వ్యక్తితో జీవితాన్ని ఆరంభించిన చోటు, మన అనుబంధం బలపడిన చోటు, ఓ పరిణితిని పొందిన చోటు. ఎందుకో ఆ ఊరిలో ఆనాటి మధుర స్మృతులను నెమరు వేసుకుంటూ విహరించాలని ఈ మధ్య బాగా అనిపిస్తుంది అన్నాను భావోద్వేగంగా. ఏంటి ఇంత మమకారమా? ఎప్పుడూ చెప్పనే లేదు. సాంగ్లీకి ఇప్పుడు కూడా ట్రైన్ డైరెక్ట్గా ఉండుండదు, బహుశా బస్సులో పడి వెళ్ళాలి. ఇంత కష్టపడి వెళ్ళాలా అన్నారు. ఆ రోజుల్లో మా ఊరు విశాఖపట్నం నుండి షోలాపూర్ దాకా ట్రైన్లో దాదాపు ఇరవై గంటలు ప్రయాణం చేసి మళ్ళీ అక్కడి నుండి ఐదారు గంటలు ప్రయాణం చేస్తే కానీ ఈ మహారాజు ఉన్న సాంగ్లీ వచ్చేది కాదు. మరి రాలేదా అన్నాను. అప్పుడంటే నువ్వు వయసులో ఉన్న అమ్మాయివి, కానీ ఇప్పుడు నలభై దాటి అని మధ్యలో ఆపేసి నా వంక పరిశీలనగా చూస్తూ, ఇన్నేళ్లైనా నాజూగ్గా అలాగే ఉన్నావు, నీలో పెద్ద మార్పు లేదు సుమా. ఒక్కొక్క సంవత్సరం మల్లె మీద పడ్డ మంచు బిందువులాగా జారిపోతూ నీ అందాన్ని మరింత ఇనుమడింపజేస్తోందోయ్ అన్నారు భావుకత్వం నిండిన గొంతుతో. ఓ కవిని కూడా పరిచయం చేసిన ఆ ఊరికి వెళ్దాం అని నేను చిలిపిగా అంటూ ఉండగానే, తప్పకుండా వెళ్దాం హృదయేశ్వరి అని ముక్తాయింపు పలికారు. హాస్టల్లో ఉండి మెడిసిన్ చదువుతున్న కూతురికి మా ప్రయాణం సంగతి చెప్పాను. స్వీట్ మెమరీస్ తలుచుకోవటానికా? ఎనీవే హ్యాపీ జర్నీ అమ్మా, ఎంజాయ్ అంటూ విష్ చేసింది.
ఉదయం ఏడు గంటలు. హైదరాబాద్ నుండి వచ్చిన గరుడ బస్సు సాంగ్లీ బస్ స్టాండ్లో ఆగింది. రెండు దశాబ్దాల తర్వాత శ్రీవారి చేయి పట్టుకుని మళ్ళీ ఆ నేల మీద అడుగుపెట్టాను. గుండె లోతుల్లో ఏదో కదలిక, మనసులోని మధుర స్మృతులు అగ్ని తాకిన అగరుబత్తిలాగా గుప్పుమన్నాయి. అప్పటి ఆనవాళ్ల కోసం నా అన్వేషణ ప్రారంభమైంది. చుట్టూతా చూశాను. హైదరాబాద్ అంత కాకపోయినా జనం బాగానే ఉన్నారు. రోడ్లు చాలా వెడల్పోయాయి. ఊరు బాగా డెవలప్ అయింది. సాంగ్లీకి స్లీపింగ్ టౌన్ అని అప్పట్లో పేరు, కానీ ఇప్పుడు అలా లేదు. అవును, అలా లేదు. అప్పట్లో ప్రతి రోడ్డు ఇరువైపులా ఉన్న అగ్నిపూల చెట్లతో, ఎర్రటి కాగడాలు పట్టుకున్న సైనికులతో రక్షించబడుతున్నట్లుండేది. వాటి కింద చెయ్యి చెయ్యి పట్టుకుని ఎన్నో అందమైన సాయంత్రాలు నడిచాము. కానీ ఇప్పుడు ఒక్క చెట్టు లేదు. రోడ్లు వెడల్పయి చెట్లు బలయ్యాయి. ప్రకృతి ప్రేమికురాలనేమో మనసు చివుక్కుమంది. నెట్లో ముందుగానే రెండు రోజులకి బుక్ చేసుకున్న పాయ్ ప్రకాష్ హోటల్లో మా ఐడెంటిటీ ప్రూఫ్ చూపించి చెక్ ఇన్ అయ్యాము. ఆ హోటల్లో రెస్టారెంట్ ఉన్న అప్పట్లో మా ఫేవరెట్ హోటల్ మధుబన్లో మాకిష్టమైన మహారాష్ట్ర టిఫిన్ సాబుదానా వడ, పోహే తిందామని బయలుదేరాం. దోవంతా ఆ హోటల్ ఉందో లేదో అనే ఆలోచనే, ఒకటే టెన్షన్. దూరం నుండి అప్పటి ఆ హోటల్ ప్రహరీ గోడ కనపడుతోంది. అమ్మయ్యా, అలాగే ఉంది. దగ్గరికి వెళ్ళాం. పేరు కూడా మార్చలేదు. వావ్, ఉత్సాహపడిపోయాను. కానీ లోపలికి వెళ్తే తెలిసింది, బయట ప్రహరీ గోడ పేరు తప్పితే లోపలంతా మారిపోయిందని. అప్పుడు ప్రహరీకి ఆనుకున్న చెట్లు, మధ్యలో కుండీలలో బారులు తీరిన పూల మొక్కలు, చెట్ల మీద పాకిన తీగలు, కూర్చుని కంటికి ఇంపుగా చూస్తూ కడుపుకి కమ్మగా తింటూ ఎంజాయ్ చేసేవాళ్ళం. ఏదో ప్రహరీకి ఆనుకుని అక్కడక్కడ ఉన్న చెట్లు తప్ప అప్పుడున్న చెట్లు, పూల తీగలు ఇప్పుడు ఏమీ లేవు. పెరిగిన డిమాండ్కు తగ్గట్లు ఖాళీ లేకుండా కుర్చీలు బల్లలు వేశారు. మరొకసారి మనసు మూలిగింది. టిఫిన్ ఆర్డర్ చేద్దామని వెయిటర్ని పిలిచి సాబుదానా వడ, పోహే అని చెప్పాం. అవి లేవు సార్, మసాలా దోశ, పొంగల్, వడ అని వెయిటర్ మన సౌత్ ఇండియన్ టిఫిన్ చెప్తే షాక్ అయ్యాము. మరాఠీ మాకు పెద్దగా రాదు, అందుకని అతనికి అర్థం అవ్వట్లేదేమోనని హోటల్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి అడిగాము. ఎక్కడైనా ఇప్పుడు టిఫిన్స్ అంటే సౌత్ ఇండియన్వి, లంచ్ అంటే డిన్నర్ అంటే పంజాబీ డిషెసే కదా సార్ అని తేల్చేశాడు మేనేజర్. ప్రపంచీకరణ, గ్లోబలైజేషన్. హైదరాబాద్ మసాలా దోశను సాంగ్లీలో తిని బయటపడ్డాము. మాకు అప్పటి అనుభవం దక్కలేదు. కాసేపు వీధుల్లో నడుద్దామని బయలుదేరాము. ఏ శంకర్, ఓ పని చేద్దామా, మనం అప్పుడున్న ఇంటి దగ్గరకు వెళ్దామా ప్లీజ్ అన్నాను. వెంటనే వెళ్ళి అక్కడ వాలాలన్నంత ఆలోచనతో నాకు ఉత్సాహం ఎక్కువైపోతే పేరు పెట్టి పిలవటం, ఏకవచనంలోకి దిగిపోవటం అలవాటు.
మనం ఎవరితోనూ టచ్లో లేము. మనకి భాష సమస్య వలన ఇరుగు పొరుగుతో అంత అనుబంధం ఏర్పరచుకోలేదు. ఏదో రెండేళ్లు ఉండి వెళ్ళిపోయాము. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం చేస్తాము అన్నారు. నాకు ఎవరిని కలవాలని లేదు, అలా దూరంగా అప్పుడు మనం ఉన్న ఇల్లు చూసేసొద్దాం అన్నాను. శివాజీనగర్ సెంటర్ పార్క్ ఎదురుగా ఉన్న స్ట్రీట్ నెంబర్ త్రీలో చివరి ఇల్లు. ఆటోలో పది నిమిషాల్లో ఆ వీధి దగ్గర దిగాము. ఆ ఊరిలో మేడలు చాలా తక్కువ. ఇప్పటికీ ఫ్లాట్స్ మేడలు పెద్దగా రాలేదని నేను గమనించాను. అందుకే ఆ ఇంటి మీద ఆశ. ఆ ఇంటి ఓనర్స్ వారి ముద్దుల పాప, ఆ ఇంటిలో మామిడి చెట్టు, మా ఇంట్లో పనిచేసిన పదహారేళ్ల అమ్మాయి, నాకు గులాబీలు తెచ్చిచ్చే రుక్మిణీబాయి, అందరూ ఒక్కసారి మదిలో మెదిలారు. దగ్గరవుతున్న కొద్దీ ఏదో ఉత్కంఠత. వీధి చివరికి వచ్చేశాము. ఆ ఇంటిలో మిగిలిపోయిన చివరి గోడను పడగొడుతున్నారు కూలీలు. అరే జస్ట్ మిస్ అయ్యామే అనే బాధ మెలిపెట్టింది. హోటల్కి తిరుగుమొహం పట్టాము. సాయంత్రం ఐదయింది. పద కాసేపు అలా తిరిగొద్దాం, మళ్ళీ ఈ ఊరు ఎందుకు వస్తాము అన్నారు శ్రీవారు. స్నానం చేసి బయలుదేరాము. ఇళ్ల మీద సావిత్రి జోషి అని హిందీలో, అంటే మరాఠీకి హిందీకి లిపి ఒకటే, అలా రాసిన పేర్లు చదువుకుంటూ అలా నడుస్తున్నాము. ఓ ఇంటి మీద గణేష్ పేరు రాసింది. అది చదవగానే నాకు మెరుపు మెరిసినట్లయింది. శంకర్, ఇక్కడ వినాయకుడి గుడికి వెళ్దామా అన్నాను. అది పెద్ద ప్రసిద్ధమైన గుడేమి కాదుగా అన్నారు శ్రీవారు. ప్లీజ్ గుడికి వెళ్దాం అంటూ వెంటనే ఆటో పిలిచాను. పదిహేను నిమిషాల గుడి ముందు దిగాము. మేము అప్పుడప్పుడు ఆ గుడికి వచ్చేవాళ్ళం. పెద్ద ప్రాంగణం, చుట్టూ ప్రహరీ గోడ. మనం ప్రవేశించే పెద్ద గేటు నుండి దూరంగా ఉన్న గణేశుడు చిన్నగా కనపడుతూ ఉంటాడు. అది ఓ పిక్నిక్ ప్లేస్. మందిరము గుడి కలగలిపిన డిజైన్లా ఉంటుంది. ముందు ప్రాంగణంలో నీళ్లు చెంబుతున్న ఫౌంటైన్ దాటి గుడిలోకి ప్రవేశించాము. పెద్ద హాలు చివరగా పెద్ద స్టేజ్, దాని మీద ముందుగా చిన్న ఉత్సవ విగ్రహం, దాని వెనుక రెండు అడుగులున్న మూలమూర్తి. నా కళ్ళు ఆ స్టేజ్ పైన కుడివైపు వెతకటం మొదలుపెట్టాయి. నాకు కావలసింది కనపడలేదు. మరొకసారి పరిశీలనగా చూశాను. ఊహు, లేదు. నా మనసంతా ఆ వస్తువు గురించే వెంపర్లాడుతోంది. దాని సౌందర్యం అలాంటిది. ఇంకో చోటికి మార్చారా? ఎవరిని అడగాలి? శ్రీవారికి ఏమీ చెప్పలేదు. నిరాశతోనే వెనుతిరిగాను. బయటకొచ్చి కెమెరా చేతితో పట్టుకొని అటు ఇటు చూస్తున్నాను, ఫోటో తీయమని ఎవరినైనా అడుగుదామని. ఈలోపు అక్కడికి ఓ అరవై పైనే వయసున్న పెద్ద ఆయన వచ్చి ఏమన్నా హెల్ప్ కావాలా అని ఇంగ్లీష్లో అడిగాడు. నాకు ఆనందం ఆశ్చర్యం కలిగాయి. అక్కడి వాళ్ళు, ముఖ్యంగా ఆ వయసున్న వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడటం కష్టం. ఆ ఊరిలోనే నలభై ఏళ్లుగా ఇంగ్లీష్ టీచర్గా పనిచేసి ఈ మధ్య రిటైర్ అయ్యారని ఆయన చెప్పారు.
వెంటనే గణేషుని గుడిలో ఆ గట్టు మీద అద్దాల బాక్సులో చందనపు చెక్కతో చెక్కిన ఏడు గుర్రాలు, దాని మీద కృష్ణార్జునుల ప్రతిమ ఏమైంది, కనపడలేదు అని ఆతృతగా అడిగాను. అయిన వారందరినీ వదిలి వచ్చి కొత్త జీవితాన్ని ఆరంభించిన నాకు ఆ గీతా బోధన బొమ్మ ధైర్యంగా ఉండు అని బోధిస్తున్నట్లుండేది. ఎక్కడికైనా షిఫ్ట్ చేసి ఉంటే చూద్దామన్న ఆశతో అడిగాను. ఇందాక వెతికింది దానికోసమే. ఆ మధ్య చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. కంగారులో పూజారులు పరిగెత్తడంతో ఆ పెట్టె కింద పడి పగిలిపోయి బొమ్మ అక్కడక్కడ పాడైంది. రిపేరుకు పంపించారు అన్నారాయన కాస్తంత బాధగా. మళ్ళీ నా మధుర స్మృతి బీటలు వారింది. ఆయన మమ్మల్ని మా వివరాలు అడిగారు. చెప్పాము. మీరు ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చారంటే ఆ గణేశుడే మిమ్మల్ని రప్పించాడు, ఆయన మీ కుటుంబాన్ని చల్లగా చూస్తాడు అని ఆశీర్వదించాడు ఆయన. ప్రొద్దుటి నుండి నేను వెతికిన తీపి గుర్తు ఏదీ కనపడలేదు. బహుశా ఆయన అన్నది నిజమేమో. మేము ఫోటో తీసుకుని ఆయన్ని కూడా మా కెమెరాలో బంధించాము. బాయ్ బాయ్ చెప్పాము. హైదరాబాద్లో బయలుదేరే ముందు అనుకున్నాము, అక్కడి నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కొల్హాపూర్ వెళ్ళి మహాలక్ష్మిని దర్శించాలని. శక్తిపీఠాల్లో ఇదొకటి. చాళుక్యుల కాలంలో సుమారుగా ఏడు వందల ఏడులో నిర్మితమైంది. పొద్దున్నే లేచి తొందరగా రెడీ అయిపోయి మహాలక్ష్మి టెంపుల్కి ప్రయాణమయ్యాము. కొల్హాపూర్ బస్టాండులో దిగి బయట సెంటర్కి వచ్చి ఆటో పిలుస్తున్న శ్రీవారితో, ప్లీజ్ ఒక నిమిషం ఆగండి అని చుట్టూ ఆతృతగా చూశాను. ఐదు నిమిషాల తర్వాత శ్రీవారు, ఏమిటి నీ ప్రాబ్లం, ఏం చూస్తున్నావు అన్నారు అసహనంగా. మీకు గుర్తుందా, బస్టాండ్ నుండి మనం ఎప్పుడు గుర్రం బగ్గీలోనే గుడికి వెళ్ళేవాళ్ళం. మా తమ్ముడు అమ్మ నాన్న వచ్చినప్పుడు మన రెండు బళ్ల మధ్య పందెం కూడా పెట్టుకున్నాము. ఇక్కడే చాలా బళ్ళు నిలబెట్టుండేవి. బస్సు దిగగానే సవారీ అని చుట్టుముట్టేవారు. వాటి కోసమే చూస్తున్నాను, ఒక్కటి కనపడటం లేదు అన్నాను నాలుగు వైపులా దిగులుగా చూస్తూ. ప్లీజ్ అలాంటివేమీ పెట్టకు, నా వల్ల కాదు. అయినా ఇక్కడేమీ కనపట్టలేదు కదా, ఆటో ఎక్కుదాం పదా అంటూ ఆటో పిలిచారు. ఇంతలో ఆ వీధి చివరలో దూరంగా ఏదో బండొస్తూ కనిపించింది. శంకర్, అదిగో బండొస్తోంది, ఒక్కసారి ట్రై చేద్దాం అంటూ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోయాను. గబగబా నడిచి ఐదు నిమిషాల్లో బండి చేరుకున్నాము. బండి అతను రోడ్డు వారగా బండి నిలిపి దానిలోకి ఎక్కుతున్నాడు. దగ్గరగా వెళ్ళి చూశాను. బక్క చిక్కిపోయిన గుర్రం, అంతకన్నా బలహీనంగా ముసలి వ్యక్తి. షాక్ అయ్యి అలాగే నిలబడిపోయాను. నెత్తి మీద అందంగా అమర్చిన కుచ్చులతో ఆనాటి ఆ బలమైన గుర్రాలు ఏవి? అప్పుడే కొత్తగా పెళ్ళైన మేము బండిలో దగ్గరగా కూర్చుని గుర్రం పరిగెడుతూ ఉంటే ఆయన హృదయరాణినైన నేను మహారాణిలాగా ఫీల్ అయిపోతూ ఆనందించిన క్షణాలు కలగా అనిపిస్తోంది. బహుశా వేరే జీవనాధారం లేకో కులవృత్తి వదులుకోలేకో ఇతని బండిని తొలుతున్నట్టున్నాడు. ఆధునీకరణకు బలైన వ్యక్తి సజీవ రూపం ఎదురుగా కనిపిస్తోంది.
సవారీ కావాలా? మరాఠీలో అతని ప్రశ్నకు ఈ లోకంలోకి వచ్చాను. ఏమో, ఎక్కటానికి మనసొప్పలేదు. వద్దు, ఊరికే చూస్తున్నాను, చాయ్ తాగు భయ్యా అని ఓ వంద నోటు చేతిలో పెట్టి ముందుకు కదిలాను. మాయమైన చెట్లు, కూలగొట్టబడ్డ ఇల్లు, జీవోత్సవంలా గుర్రం. ఏమిటో ఆనాటి తీపి గుర్తులు మనసులో తలపులుగా తప్పితే బాహ్యంగా ఆనవాళ్లు ఒక్కటీ లేవు. ఆనాటి తీపి గుర్తుగా కనీసం గుర్రపు బగ్గి అన్నా కనపడుతుందనుకున్న నా చివరి ఆశ కూడా తీరలేదు. మానవ సంబంధాలతో సహా గంటకున్నది మరొక గంటకు మాయమవుతున్న ఈ రోజుల్లో నాది అత్యాశనేమో. ఆటోలో గుడికి వెళ్ళాము. మహావిష్ణువు లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకున్నారని, ప్రళయకాలం అందు కూడా వారిని ఆ స్థలం విడిచి వెళ్ళరాదని జగద్ధాత్రి ఆజ్ఞాపించిందని స్థల పురాణం. సంవత్సరంలో రెండుసార్లు సూర్యాస్తమయ సమయంలో సూర్యకిరణాలు వరుసగా మూడు రోజుల పాటు అమ్మవారి మీద పడతాయి. అదే కిరణోత్సవం. చాలా ప్రాశస్త్యమైంది. అప్పట్లో రెండుసార్లు ఆ ఉత్సవాన్ని చూసి ఆనందించాము. నల్లటి శిలలో మలచబడ్డ అమ్మవారి నుదుటిన వెడల్పాటి చందనం పట్టీపై ఎర్రటి కుంకుమతో ఎంతో కళగా ఉంది. గుడిలో కుంకుమ పూజ చేయించుకున్నాము. అమ్మవారి దర్శనం బాగా అయింది. అమ్మవారు భక్తుల కోరికలు తీర్చటమే కాక మోక్షదాయని కూడా అని ఈ గుడి గురించిన విశేషం చెప్పుకుంటారు. నాకు లభించిన దానికి కృతజ్ఞతలు తెలియచేయటం తప్ప కోరికలు కోరే అలవాటు లేదు. ఆ గుడిలోనే మరొక పక్కనున్న సరస్వతీదేవిని కూడా దర్శించుకున్నాము. చుట్టూ ఉన్న చిన్న గుడులను కూడా చూసి కౌంటర్లో మా అర్చన టికెట్ చూపించి ప్రసాదం కుంకుమ తీసుకున్నాము. బయటకొచ్చి గుడి బయట నుంచుని గుడి ప్రాకారం పడేటట్లుగా ఫోటోలు తీసుకున్నాము. ఏదైనా కొందామా అని చూస్తున్నాను. అక్కడ ఓ చిన్న చీరల షాప్ కనపడింది. శంకర్, ఈ ట్రిప్పు గుర్తుగా ఏదైనా కొనుక్కుంటాను అంటూ లోపలికి నడిచాను. టేపు నుండి అనురాధ పౌడ్వాల్ పాడిన అమ్మవారి మీద భక్తి పాటలు మరాఠీలో వినపడుతున్నాయి. సేల్స్ గర్ల్ అన్నీ చూపిస్తోంది. హ్యాండ్ వర్క్స్ శారీస్, అందమైన లేసుల బోర్డర్తో రకరకాల చీరలు. ప్రతి చీర ఎంతో శ్రద్ధగా డిజైన్ చేసినట్టుంది. ఓ చీర సెలెక్ట్ చేసుకుని బిల్ పే చేయడానికి కౌంటర్ దగ్గరకు వెళ్ళాను. కౌంటర్లో కూర్చున్న ఆమె బిల్ తీసుకుని డబ్బు ఇస్తున్న నా కేసు చూసి దీదీ అంటూ కౌంటర్లో నుండి లేచి నా ముందుకు వచ్చి రెండు చేతుల్ని తన చేతుల్లోకి ఆప్యాయంగా తీసుకుంది. తనెవరో నాకు అర్థం కాలేదు. ఇన్నేళ్లలో నాలో పెద్ద మార్పులు లేక తను నన్ను గుర్తుపట్టగలిగినట్లుంది. నేను దీది కపిలని, సాంగ్లీలో మీ ఇంట్లో పనిచేశాను, నీ వల్లనే నేను ఈరోజు ఇక్కడున్నాను అంటూ గడగడా చెప్తోంది.
కపిల మా ఇంట్లో పనిచేసేది. అప్పుడు పదహారేళ్ల పిల్ల, ఇప్పుడు ఓ స్త్రీ. ఇన్నేళ్లలో ఎంత మార్పు వచ్చింది. ఆమెను పోల్చుకోగలిగాను. మాది రెండేళ్ల పరిచయం. భాష రాని నాకు రోజువారీ అవసరమైన చిన్న చిన్న పదాలు నేర్పింది. షాపింగ్కి వచ్చి సహాయం చేసేది. శంకర్ క్యాంపులకు వెళ్తే ఒంటరిదాన్నైనా నాకు తోడు పడుకునేది. చాలా ప్రేమగా ఉండేది. అయిన వాళ్లకు దూరంగా భాష రాని చోట ఉన్న నాకు ఆమె సహాయం ఊరట కలిగించింది. చాలా చురుగ్గా ఉండేది. ఆమె చురుకుదనం చూసి టైలరింగో ఎంబ్రాయిడరీనో నేర్చుకో అని ప్రోత్సహించి ఫీజు కట్టి నేనే క్లాస్లో చేర్పించాను. తొందరగానే నేర్చుకుంటోంది. తనని ఉత్సాహపరుద్దామని సరదాగా ఒక చీర కొని, నీకు తోచినట్లు వర్క్ చెయ్యి, భయపడకు, పూర్తిగా చేసిన తర్వాత చూపించు అని చెప్పి ఇచ్చాను. రోజులు వేగంగా దొర్లిపోతున్నాయి. మాకు ట్రాన్స్ఫర్ అయింది. అప్పుడు కపిల ఎంత బాధపడిందో. తనకు ఓ చూడీదారు మ్యాచింగ్ గాజులు కొనిచ్చాను. వెళ్లే రోజు వర్క్ చేయమని నేను ఇచ్చిన చీర తీసుకొచ్చి నా చేతిలో పెట్టింది. ఆమె పనితనానికి ఆశ్చర్యపోయాను. చక్కటి వర్క్, కలర్ కాంబినేషన్స్, అద్దినట్లు కుట్టిన విధానం. నాలో తనకేదో చేయాలి అనే ఆలోచన, తపన, తన పనితనం మీద ఆ క్షణం కలిగిన ఏదో నమ్మకం. నీలో ఇంత మంచి పనితనం ఉంది, వృధా చేయకు. ఈ ఇళ్లల్లో పని వల్ల నువ్వు ఎదిగేదేమీ లేదు. నీ చేతిలో ఉన్న ఈ ఆర్ట్ మీద దృష్టి నిలుపు, మెల్లమెల్లగా ఎదిగే ప్రయత్నం చెయ్యి అని కొంత డబ్బు తీసి చేతిలో పెట్టాను. తను తీసుకోలేదు. బలవంతాన ఒప్పించి ఇచ్చాను. మా వారి కొలీగికి తనకు లోన్కి ఏదైనా హెల్ప్ చేయమని రిక్వెస్ట్ చేశాము. ఆయన చేస్తానని మాటిచ్చారు. మేము అక్కడి నుండి ఒరిస్సా వెళ్ళిపోయాము. ఆమె గుర్తుకొచ్చినప్పుడు తనేమన్నా చేసిందా లేదా, చేసే ఉంటుందిలే అని నమ్మకంగా అనుకుని సంతోషించేదాన్ని. ఇప్పుడు ఇన్నాళ్లకిలా. ముందు చిన్నగా ఇంట్లోనే స్టార్ట్ చేశాను దీది. నువ్వు చెప్పినట్లు నా పనితనము, క్వాలిటీ అందరికీ నచ్చాయి. పనిలో నిలదొక్కున్నాను. పెళ్ళయింది. భర్త ఈ ఊరిలో బుక్ షాప్ రన్ చేస్తున్నాడు. అతని సహకారంతో మెల్లమెల్లగా డెవలప్ చేసి మనుషుల్ని పెట్టుకుని హ్యాండ్ వర్క్స్తో పాటు లేసుల మీద అందమైన డిజైన్స్ని వేసి మిషన్ ఎంబ్రాయిడరీ చేయిస్తున్నాను. పెద్ద పెద్ద షోరూమ్స్కి కూడా సప్లై చేస్తున్నాను. దీనికి అంతటికీ కారణం మొదటగా నువ్వు ఆ రోజు ఇచ్చిన ప్రోత్సాహం, సహాయం. అందుకే నా షాపుకు నీ పేరే పెట్టుకున్నాను దీది అంటూ నాకు అర్థమయ్యేటట్లు మెల్లగా వివరించి చెప్పింది. అపరిమితమైన ఆనందం. నేను ఆ రోజు ఏదో నమ్మకంతో ఆవేశంలో చేసిన చిన్న సాయం ఒకరికి ఇంత మంచి జీవితాన్నిచ్చిందా? నమ్మలేని నిజం.
ఇది నా కానుక దీది అంటూ బిల్లింగుకు నేనిచ్చిన కవర్ తీసి చేతిలో పెట్టింది. ఎంత బలవంత పెట్టినా డబ్బులు తీసుకోలేదు. చేతిలోని చీర వెచ్చదనం గుండెదాకా పాకింది. బయటికి నడిచాను. నన్ను సాగనంపుతూ కపిల చేయి ఊపుతూ తలెత్తి చూశాను. షాపు బోర్డు మీద సూర్యుని వెలుగులో మెరుస్తూ నా పేరు. నా మధుర స్మృతుల అన్వేషణలో నేనే ఒకరి స్మృతినే నిలిచానని తెలిసి ఏదో తెలియని తీయని భావం మనసును తాకింది. మంచి పనుల ద్వారా ఇతరుల మనసుల్లో మరచిపోలేని స్మృతిగా నిలిచిపోవటమే నిజమైన మధుర స్మృతి అనే ప్రగాఢమైన నమ్మకం నా హృదయంలో జనించింది. భావి జీవితంలో అలాంటి మధుర స్మృతులు మరిన్ని నిర్మించుకుని జీవితాన్ని సార్థకం చేసుకోవాలనే బలమైన కోరిక ఆవిర్భవించింది. తథాస్తు అన్నట్లు దూరంగా అమ్మవారి గుడిలో ఘంటానాదం. ఏమోయ్ తొందరగా పద, టైం అవుతోంది అని శ్రీవారు చాపిన చెయ్యి అందుకుని ముందుకు నడిచాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.